ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. కందిపప్పు, చుక్కకూర, పాలకూర. చుక్కకూర ఒక కట్ట, పాలకూర ఒక కట్ట. ఈ రెండు కట్టలు వేసి పప్పును ఉడకబెట్టుకున్నాం. ఇప్పుడు పప్పు మెత్తగా ఉడికింది. దీన్ని ఇలా ఎలా మరబోసుకుని ఇప్పుడు వీడియోలో చూపెడతా. ముందుగానే ఇందులో పసుపు, పచ్చిమిరపకాయలు, కారపొడి, అల్లం వెల్లుల్లిపాయ అన్నీ వేసి ఉడకబెట్టుకున్నాం. ఇప్పుడు దీన్ని మర్రబోసుకుందాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టినాం. అందులో 2 చెంచాలు నూనె పోసుకున్నాం. పోపిచ్చులు వేసుకున్నాం. కయ్యామాకు వేసుకున్నాం. ఉల్లిగడ్డలు వేసుకున్నాం. కొత్తిమీర, మెంతి, పుదీనా వేసుకున్నాం. దీన్ని ఇప్పుడు నూనెలో గోలించుకోవాలి. చెంచాడు శనగపప్పు, చెంచాడు మినపపప్పు, చెంచాడు ఇంగు వేసుకోవాలి. ఉడకబెట్టిన పప్పు ఇందులో పోసుకోవాలి. నిమ్మకాయ అంత చింతకాయని పిసికి ఇందులో పులుసు పోసుకున్నాం. తగినంత ఉప్పు వేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. రెండు మామిడికాయ ముక్కలు వేసుకున్నాం. ఎందుకంటే ఇప్పుడు మామిడికాయ సీజన్ కాబట్టి రెండు మామిడికాయ ముక్కలు వేసుకున్నాం. 10 నిమిషాలు ఉడికించుకోవాలి. పప్పు రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసి దించుకోవాలి. అబ్బా, పప్పు రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ఇందులో చుక్కకూర, పాలకూర వేసి కందిపప్పుతోటి మెత్తగా రుద్దుకొని చేసుకున్నాం కాబట్టి చాలా రుచిగా ఉంటాయి.